హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ భర్త రాసలీలలు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. అలా నవ్వుతామేంటి, సిగ్గులేదు? నవ్వెలా వస్తుంది అసలు? నవ్వక ఏడ్చి ఏం సాధించమంటావో చెప్పు. అయితే అలా చూస్తూ ఊరుకుంటావా చెప్పు? ఊరుకోకుండా ఏం చెయ్యమంటావు? పోను నువ్వే చెప్పు. నిలేసి అడుగు. చవటదద్దంలా ఊరుకుంటున్నావు కాబట్టే అతని ఆటలు సాగుతున్నాయి. సరే అడుగుతాననుకో. మొదట తెల్లబోతారు, భయపడతారు, ఏమీ లేదని బొంకుతారు, చెప్పుడు మాటలు వినవద్దని కేకలేస్తారు. రెండు రోజులు కాస్త జాగ్రత్తగా నాకు అనుమానం రాకుండా మసులుతారు. నాలుగు రోజులు పోతే మళ్ళీ మామూలే. మరోసారి నెలేస్తే కసురుతారు, తిడతారు. ఇంకా సాధిస్తే నా ఇష్టం అని మొండికేస్తారు. నేను తిట్టి ఏడ్చి సాధించి నెత్తి ముత్తుకొని జుట్టు పీక్కొని ఆయన జుట్టు కూడా పీకుతాను, చెంప పగలగొడతారు. ఎలాగో తెలిసిందని మరీ బరి తెగించి నా ఇష్టం అంటే నన్నేం చేయమంటావో చెప్పప్పుడు. ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన దానితో తిరిగితే చూస్తూ ఊరుకోనని, ఊరుకోపోతే ఉరెట్టుకో అంటే నీలాంటి మొగుడితో కాపురం చెయ్యను, ఇంట్లో నుండి వెళ్ళిపోతానని బెదిరించు. ఆ సరే పోతే పో అంటే పంతానికి పోవలసి వస్తుంది. ఇంట్లో నుంచి ఎక్కడికి పోతాను? పుట్టింటికి పోవలసి వస్తుంది. ఇద్దరు పిల్లలతో పుట్టింట్లో ఎన్నాళ్ళుంటాను? ఉన్నా ఎంత తల్లి తండ్రి అయినా భరిస్తారు. రెండు నెలలు గడిచాక మర్యాదగా వెళ్ళమంటారు. వెళ్ళకుండా ఇంకా అక్కడే పడి ఏడిస్తే కన్న తల్లికి కూడా లోకువే ఆ బ్రతుకు. ఒకసారి ఇల్లు వదిలాక మళ్ళీ తిరిగి వస్తే నా బతుకింకా హీనమైపోతుంది. అన్నీ భయాలేనే నీకు. ఏదో ఉద్యోగం చేసుకో, ఆ మాత్రం బ్రతకలేవా? హుం, నా బిఏ చదువుకి ఎవడిస్తాడే ఉద్యోగం? ఇచ్చిన గుమాస్తా ఉద్యోగం. ఆ ఐదారు వందలతో పిల్లల్ని పెట్టుకుని పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి ఒంటరిగా నిలబడే ధైర్యం నాకుందా? పోని కోర్టుకెక్కుతాను బెదిరించి చూడు. కోర్టుకెక్కితే స్తోమత నాకు లేదని నీకు తెలుసునే, అది ఆయనకీ తెలుసు. ఏదో స్నేహితురాలని అంటున్నావు గానీ కోర్టుకెక్కడం తెలివి తక్కువ పని అని నీకు తెలియదా? అలా కోర్టుకెక్కించి నలుగురిలో పడేసిన ఆ మొగుడుతో మళ్ళీ కాపురం ఎలా చెయ్యమంటావు? ఆ కోపంతో ఆయన ఇంట్లో నుంచి తరిమేస్తే ఎక్కడికి పోనే, నీ కర్మ అని నీవే అంటావు. కాస్త భయపెట్టడానికి ఏదో అనవే అంటే పురాణం విప్పుతున్నావు. నీవు స్నేహితురాలను చూస్తూ ఊరుకోలేక అన్నానే తల్లి, నీవింత చేతకాని చవటం అనుకోలేదు. కోపగించుకోకే పద్మ, నీ బాధ నాకు అర్థమైంది. పద్మ గుప్పిట మూసి ఉంచినంతసేపే నీ గుట్టు. నా కాపురం నడివీధికెక్కించుకుంటే పోయేది నా పరువేగా. ఆ మొగుడుతోనే బతకాల్సిన దాన్ని ఆయన్ని అందరి ముందు ఎగతాళిని చెయ్యను. ఆహా హా, లోకానికి తెలియదనుకుంటే అది నీ వెర్రి. అందరికంటే ఆఖరికి తెలిసిందే నీకు.
అతనికి ఎంత ధైర్యంగా లేకపోతే నీ స్నేహితురాల్ని ఆ ఆఫీసులో ఉన్నానని కూడా లేకుండా అంత ధైర్యంగా దానితో తిరుగుతున్నాడంటే ఏం చేసినా ఇంట్లో పెళ్ళాం సహిస్తుందనే కదా. నీవలా నోరు మూసు కూర్చో, నాలుగు రోజులు పోతే ఇంటికే తీసుకొచ్చి కాపురం పెడతాడు. పద్మ, నాకు ఈ విషయం తెలియదనుకుంటే అది నీ పిచ్చి. మంచి వయసులో ఉన్న ముప్పై ఐదేళ్ల మగవాడు ఏనార్థం వించి పెళ్ళాన్ని చెయ్యి వేసి కూడా తాకలేదంటే ఫిజికల్గా ఏదన్నా ఉండాలి, లేదంటే ఇంకో ఆడదానితో సంబంధం ఉండాలి అని. ఆ పరాకులు, చిరాకులు, ఆ పరధ్యానాలు వాటన్నిటికీ అర్థం తెలుసుకోలేని చిన్నదాన్ని వెర్రిదాన్నా. కొన్నాళ్ళు అర్థం కాకపోవచ్చు, తర్వాత కూడా అర్థం అవ్వదా? ఫలానా అని తెలియకపోయినా ఆయన వ్యవహారం నాకు తెలియదనుకోకు. తెలిసి నీవిలా ఊరుకోగలిగావంటే నీకు చెయ్యెత్తి దండం పెట్టాలే తల్లి. నువ్వు మనిషివా, దేవతవా, లేక నీకసలు ఓ గుండె మనసు అంటూ లేవా? ఇంకో ఆడదైతే ఏడ్చి రాగాలెట్టి తిట్టి సాధించి రోడ్డున పడేది. చెప్పాగా ఏడ్చి సాధించగలిగేది ఏమీ లేదని. నేను సాధిస్తూ తిడుతుంటే ఇంకో అతనికి ఇల్లు నరకంలా కనిపించి నాకు మరింత దూరమై ఆమెకి మరింత చేరువవుతాడు. అదే నాకేం తెలియనట్టు నటిస్తుంటే ఆయన క్షణక్షణం గిల్టీగా ఫీల్ అవుతూ ఆయన సింపతి నా మీద ఉంటుంది. కనీసం ఏ మొగుడైనా ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా ఆఖరికి కట్టుకున్న పెళ్ళాం దగ్గరికి చేరుతాడు. ఛా, అమ్మమ్మలా మాట్లాడటానికి సిగ్గులేదుటే. ఆయన గారు తిరిగినన్నాళ్ళు తిరిగి మోజు చచ్చాక ఈవిడ దగ్గరకొచ్చి కాళ్ళ మీద పడితే ఈవిడ గారు మహాపతివ్రతల తప్పండి అంటూ లేవదీస్తుందట. నీలాంటి ఆడవాళ్ళున్నంత వరకు మన ఆడజాతి అధోగతిలోనే ఉంటుంది. కాస్తో కూస్తో చదువుకున్న నీవే ఇలా మాట్లాడితే చదువు సంధ్య లేని పాతకాలం స్త్రీలని అనుకోవడం ఎందుకు? మనని బానిస బతుకులే, మద జాతికి విముక్తి లేదు. ఏమిటే ఆ ఆవేశం పద్మ? ఇదివరకు కటితరం ఆడవాళ్ళు అదృష్టవంతులే. మగాడు అలా తిరుగుతాడు కాబోలు, తిరగాలి కాబోలు. ఆడవాళ్ళు నోరు మూసుకుని సహించాలి అనుకుంటా. అజ్ఞానంతో ఏ బాధ లేకుండా బతికారు. ఈనాటి చదువుకుని కాస్త విజ్ఞానం సంపాదించుకుని తప్పో ఒప్పులు తెలుసుకుని విచక్షణం అలవడ్డాక చూస్తూ సహించలేక ఏం చెయ్యాలో తెలియక నలిగిపోతోంది. ఆనాడైనా ఈనాడైనా మగవాడి బుద్ధి చంచలం, అచంచలం కాని అమాయకంగా తప్పు లేదని నమ్మలేక మగవాడి బుద్ధి చెప్పలేక ఈనాటి స్త్రీలు అనుభవించే నరకం ఎవరికి తెలుస్తుంది? పద్మ, నాకు బాధ లేదని సీతమ్మవారిలా ఓర్చుకుంటూ పరోక్షంగా ఆయన్ని ప్రోత్సహిస్తున్నానని నీవనుకుంటే అది నీ తప్పే. ఏ భార్యాభర్త రాసలీలలు సహించదు. ఎటొచ్చి చదువు నాకిచ్చిన సంస్కారంతో కాపురం రోడ్డున పడేసుకునే ముందు అన్ని కోణాల నుంచి ఆలోచిస్తున్నాను. అలా ఏళ్ల తరబడి ఆలోచించు. నీవు నాకింకేం చెప్పకు. ముందు నీ డిగ్రీ దులిపి బయటికి తీయి. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి రేపు వెడదాం పదా. మాట్లాడకు నీవు.
పేరు నమోదు చేయించుకో. ఆ తర్వాత ఏదో ఒక ఉద్యోగం దొరక్కపోదు. నేనే అయితే నాలుగిళ్లల్లో వంట పని చేసుకుంటాను కానీ ఈ జీవితానికి ఇష్టపడను. బ్రతకడానికి అనేక మార్గాలున్నాయి. ఉద్యోగం దొరికాక అతనికి బుద్ధి చెప్పే మార్గం ఉంటుంది తల్లి. నిన్ను ఈ రోజే కాపురం వదిలి ఇంట్లో నుంచి వెళ్ళమనడం లేదు. ఉద్యోగం వచ్చాక చిన్న పాఠం నేర్పాలి. నీవు నన్ను స్నేహితురాలు అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి, లేకపోతే నీ కర్మ. ఇంక నీ మొహం చూడను. పద్మ, ఆవేశం నాకు ఉందే, దాంతోపాటు ఆలోచన కూడా ఉంది. అందుకే నీలాగా తొందరపడక ఉద్యోగానికి అప్లై చేయమనడం తొందరపడడం అంట. ముందు ఉద్యోగం రానీవే బాబు, తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాల్సింది. మా బ్రాంచి ఆఫీస్లో ఓ క్లర్క్ పోస్టు ఉంది. ఆఫీసర్తో చెప్పి ఎలాగైనా నీకు వచ్చేటట్టు చేస్తాను. ముందు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో పేరుండని. నువ్వింకేం మాట్లాడుకో. రేపు పొద్దున పది గంటలకి తయారుగా ఉండు. ఏంటది? ఏమిటి కాగితం? ఉద్యోగం ఆర్డర్. ఉద్యోగం ఎవరికి? చదివి చూడండి, మీకే తెలుస్తుంది. ఏంటి, నీకు ఉద్యోగం వచ్చిందా? ఎప్పుడు అప్లై చేశావు? ఎందుకు? అదేంటే విజయవాడ బ్రాంచ్కా? నీకు ఉద్యోగం ఎందుకు? నాకేం చెప్పలేదు. ఉద్యోగం వచ్చాక చెప్పచ్చు అని నీకేం మతిపోయిందా? తిని కూర్చోక ఎందుకు ఉద్యోగం నీకు అసలు? తిని కూర్చోలేకే ఉద్యోగం. తిండి ఒక్కటే ముఖ్యం కాదండి. ఏం మాటలు జోరుగా వస్తున్నాయి? నీకేం పుట్టింది బుద్ధి? మనుషులు ఎప్పుడూ ఒకేలాగా ఉండిపోరు. ఏంటిది? తిన్నాగా చెప్పి ఏడు. విజయవాడ వెళ్ళి ఉద్యోగంలో ఎల్లుండి చేరుతున్నానండి. అంతకంటే చెప్పడానికి ఏం లేదండి. అనవసరంగా ఆవేశపడకండి. నీవు వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చెయ్యకపోతే రోజులు గడవనంత దరిద్రం ఏమీ లేదు. దరిద్రంగా ఉందని కాదండి, నా కాళ్ళ మీద నేను నిలబడగలిగితే నాకు ధైర్యంగా ఉంటుంది. స్వశక్తి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు? ఆడదానికి ఆత్మస్థైర్యం ఎందుకునా? చూడండి, వాదన అనవసరం. నేను ఉద్యోగం చేయడానికి నిర్ణయించుకున్నాను. నీవక్కడ ఉద్యోగం చేస్తే ఇక్కడ ఇల్లు, నేను ఇక్కడ ఒంటరిగా. మీకు పెళ్ళాం అవసరం లేదు కదండి. కావలసింది వంట మనిషి. డబ్బిస్తే దొరుకుతారండి. అంటే ఏంటి అసలు ఈ ఉద్దేశం? నా ఉద్దేశం మీకు తెలుసు. ఏడునార్థం మించి మీకు భార్య అవసరం లేదు. నా అవసరం మీకు లేదనుకునే కదా నేను ఎక్కడ ఉన్నా ఒకటే అంటున్నాను. అలా తెల్లపోయారేంటండి? నేనన్న మాటలో తప్పు లేదుగా. ప్రశ్నించుకోండి మిమ్మల్ని మీరే. నీకు నీకు ఎవరు చెప్పారు? ఆహాహా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే మీలాగా తడు భుజాలు తడుముకుంటారు. ఆ పద్మ బాగిందా? దాని మాటలు నమ్మావా? దాని పని చెప్తా ఉండు. అనవసరంగా ఆవేశపడకండి. నిజా నిజాలు గుర్తించకుండా ఎవరి మాటలు ఊరికే నమ్మేంత వెర్రిదాన్ని కాదండి. అయితే అందుకే వెడతానంటున్నావు. నీవు వెళ్ళటానికి వీల్లేదు. నేను ఒప్పుకోను. ఎలా వెళ్తావో నేను చూస్తాను.
ఇల్లు కదులు చెప్తాను. ఇల్లు వదలాలని నిర్ణయించిన ఆడదాన్ని ఎవ్వరూ ఆపలేరండి. రేపు కాకపోతే ఇంకో రోజు వెళ్తాను, లేదంటే ఈ క్షణమే వెళ్తాను. నిన్ను నిన్ను వెళ్ళు వెళ్ళు. నాలుగు నెలలు ఆ చాలీ చాలని జీతంతో బతికితే అప్పుడు నీకే తెలుస్తుంది. అంతకంటే తక్కువ డబ్బుతో బతుకుతున్నారు లక్షల మంది. కనీసం నా కాళ్ళ మీద నిలబడగలిగానన్న తృప్తి, రేపేం జరిగినా ఎదురీదే శక్తి ఉందని నిబ్బరం ఉంటుందండి. పిల్లల్ని తీసుకెళ్ళటానికి వీల్లేదు, నువ్వే పో. మహారాజులా ఉంచుకోండి. తండ్రి బాధ్యత వహిస్తానంటే అంతకంటే ఇంకేం కావాలండి? నీవు నీ వాడదానివేనా? పిల్లల్ని కూడా వదిలి ఇల్లు కాపురం మొగుణ్ణి ఏం అక్కర్లేదని వెళ్ళే నువ్వు? అవునండి, ఆడదానేనండి. ఈ కాలం ఆడదాన్ని అని మీరు పాపం మర్చిపోయారు. భర్త ఏం చేసినా సహించి పడుండాలి అనుకునే ఆడదాన్ని కాదండి నేను. నాకు వ్యక్తిత్వం ఉందనుకునే ఈ కాలం స్త్రీని నేను. అందుకే ఆడదాన్ని ఈ పిల్లల్ని కూడా వదులుకొని వెడుతున్నానండి. ఈనాటి ఆడదాని మనస్తత్వం పాపం మీరు గుర్తించలేదనుకుంటాను. జయా జయా, నేను చెప్పేది వినదలుచుకోలేదు. భార్య విలువ మీరు గుర్తించి భార్య అవసరం ఉందనుకున్న రోజు వస్తే మీరే నా దగ్గరికి రండి. ఇంకేం చెప్పకండి. వినే ఓపిక నాకు లేదండి. తెగే వరకు అగానేమో అనిపిస్తోందే నాకు పద్మ. నోరు ముయ్, మళ్ళీ జావకారిపోతున్నావు. నాలుగంటే నాలుగో రోజుల్లో అతను నీ దగ్గరికి పరిగెత్తుకు రాకపోతే నా పేరు పద్మే కాదు. పంతానికి ఆయన రాకపోతే పిల్లలు గగ్గోలెత్తిపోతారే పద్మ. పని మీద నాలుగు రోజులు వెళుతున్నానని వాళ్ళని ఒప్పించి వాళ్ళ నాన్నతో ఆ మాట అనవద్దని మరీ మరీ చెప్తాలే. ఆయన పిల్లల్ని సరిగ్గా చూస్తారే, నే వెళ్ళానని కోపంతో వాళ్ళని చావబాదుతారేమోనే. ఇదిగో ఈ పిల్లల వీక్నెస్సే మన పాలిట శాపం. అది మగవాళ్ళకీ తెలుసు. ఆ బలహీనత ఆధారంతోటే మనతో ఆడుకుంటున్నారు వాళ్ళు. ఒక వారం రోజులు మనసు రాయి చేసుకోవే జయా. ఇంట్లో పెళ్ళాం చాటే చాటుమాటుగా ఎన్ని వ్యవహారాలున్నా నడుపుతారు. కానీ పెళ్ళాం ఇంట్లో నుంచి లేచిపోగానే పరువు పోతుందన్న భయంతో చచ్చినట్లు దొరికొస్తారే. నాలుగు రోజులు పిల్లల్ని ఇంటిని చూసుకునేసరికి తాతలు దిగివచ్చి కాళ్ళబేరానికి వస్తారు. నీవేం అధైర్యపడకు, నేను చెప్పినట్టు విను. ప్రయాణానికి సిద్ధం కా. అక్కడ మా అక్క ఇంట్లో నాలుగు రోజులుండు. ఈ లోపల చూద్దువుగానివి ఏమవుతుందో. ఆయన కోపంతో పంతంతో ఆవిడ్ని తెచ్చి ఇంట్లోనే పెడితే నీవెంత పిచ్చిదానివే పద్మ. ఆవిడ గారేం నీ అంత తెలివి తక్కువదనుకుంటున్నావా? నీ ఇంటికొచ్చి నీ మొగుడికి వండి పెట్టి నీ పిల్లల్ని చూసుకుంటుందనుకుంటున్నావా? పెళ్ళి పెటాకులు లేకుండా ఒక ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చే ధైర్యం నీ మొగుడుకుందా అసలు?
ఆ అమ్మాయి సినిమాలకి, షికార్లకి, హోటళ్ళకి తిరుగుతుంది కానీ లోకానికి తెలిసేటట్టు నీ ఇంట్లో వచ్చి కాపురం చేస్తుందనుకుంటున్నావా? అలా ఇంటికి తెచ్చిన మర్నాడు లోకం ఇద్దరికి నోట్లో ఇంత గడ్డి పెడుతుందని తెలుసు. నీవు ఇంట్లో ఉంటే తీసుకొచ్చే ఛాన్స్ ఉంటే ఉంటుంది కానీ నీవా ఇల్లు విడిచాక చచ్చినా రాదు. తీసుకురాడు పజ్జయ్య, పిచ్చి మాటలు మానయ్యి. వారం రోజుల్లో దారికి వస్తాడు, సరేనా? ప్రయాణానికి సిద్ధంకా. జయా, ఇలా చెప్పా పెట్టకుండా ఇల్లు వదిలి వచ్చేస్తే పిల్లలు నేనేమైపోతాము అనుకున్నావు? చెప్పే వచ్చాను కదా, ఉద్యోగంకి వెళ్తున్నానని చెప్పాను కదా. పిల్లలు తల్లి కోసం ఏడుస్తారు అని నాకు తెలుసు, కానీ పిల్లల్ని తీసుకొచ్చి పెంచే శక్తి నాకు లేదు. అయినా పిల్లల్ని మీరు ఇవ్వనన్నారు గాండి. ఇంకా మీకు నేను ఉన్నా లేకపోయినా పర్వాలేదు, పిల్లల మీద నేను ప్రేమతో చచ్చినట్లు ఉంటాను. జయా ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు నిజంగా ఇలా వచ్చేస్తావనుకోలేదు జయా. అవును, ఏదో ఉత్తి బెదిరింపు. కాపురాన్ని, మొగుణ్ణి, పిల్లల్ని వదిలి ఒక ఆడది ఎక్కడికి పోతుందిలే, ఏదో బెదిరిస్తోందనుకున్నారు మీరు, అంతేనా? ఈ నమ్మకంతోటే కదా మీ మగవాళ్ళు ఆటలాడుతున్నారు. జయా ప్లీజే, ఏదో అయిపోయింది, మర్చిపోదాం, ఇంటికి వెళదాం. హ, మర్చిపోదాం ఈ మాట మీ మగవాళ్ళకి అలవాటే కదా. చేసిందంతా చేసి ఆ మోజులు తీరగానే భార్య దగ్గరికి వచ్చి క్షమించు అనేసరికి పాపం ఈ పిచ్చి ఆడది మొగుణ్ణి దగ్గర తీసుకుని అయ్యో అలా అనకండి అనడానికి నేను పద్దెనిమిదో శతాబ్దం ఆడదాన్ని కాదండి, మర్చిపోదాం అని ఎంత తేలిగ్గా అన్నారు. అదే నేను చేస్తే ఎంత సులువుగా మీరు మర్చిపోతారా? జయా ప్లీజే, మనిషి అన్నాక ఏదో వీక్నెస్, అందులో మగాళ్ళకి వీక్నెస్ ఉంటుంది, మీ ఆడవాళ్ళకి అది తెలీదే. చూడు, మీ ఆడవాళ్ళకి బజార్లో చీరలో స్టీల్ సామాన్లో కనపడగానే ఎంత ఆరాటపడతారే అవి మీకు కావాలని. అలాగే మాకు ఆహాహాహా ఎంత బాగా చెప్పారండి. అవును, ఆడవాళ్ళకి పాపం ప్రాణం లేని వస్తువుల మీద మోజుంటే తప్పులేదు. పాపం చీరలు సామాన్లతో మా ఆడవాళ్ళ బలహీనతలు తీర్చుకుంటాము. అది మీరు చూసి చాలా ఔదార్యంతో పెళ్ళానికో చీర సామానో కొని ముచ్చట తీరుస్తారు. కానీ పాపం మీకు అలాంటి వాటి మీద మోజుండదు కనుక ప్రాణం ఉన్న వస్తువుల మీద మీ మోజుని మేము అర్థం చేసుకోవాలంటారు. బేష్, చాలా బాగా చెప్పారండి. అది కాదే జయా, నీకు అర్థం కాదు. మనిషి బలహీనతని ఆమార్థం చే అర్థం చేసుకోలేవా జయా? చూడు, ఏదో బలహీన క్షణంలో మగవాడు తప్పటడుగు వేస్తాడు. కానీ తప్పు చేస్తున్నానన్న భావంతో అనుక్షణం ఎలా గిల్టీగా ఫీల్ అవుతాడో నీకు తెలియదే. కట్టుకున్న భార్యకి అన్యాయం చేస్తున్నానన్న భావంతో ఎంత సతమతమవుతాడో నీకు అర్థం కాదురా. నా బలహీనత మగాడికి శాపం గాని వరం కాదు అన్న సంగతి నేను తెలుసుకున్నాను జయా. మనశ్శాంతి కరువై ఆటవదలు లేక ఇటు తప్పు చేస్తున్నానన్న భావం మగవాడిని దహించి వేస్తుంది. మన పెళ్లిలో ఉన్న మహత్యం పవిత్రత ఏంటో గానీ కట్టుకున్న భార్యని కాదని మగాడు ఎక్కడికి వెళ్ళలేడు. వెళ్ళినా తాత్కాలికం. జయా ప్లీజే, అర్థం చేసుకోవే. చూడండి, నేను ఇల్లు వదిలి వచ్చాను కనుక సంఘంలో పరువు పోతుంది కనుక ఇల్లు పిల్లల్ని చూసుకోవడం కష్టం కనుక ఈరోజు వచ్చి మీ బలహీనత గురించి బాధపడి చెప్పి వెళ్తున్నారు. గత ఏడాదిగా లేని గిల్టీ కాన్షియస్ ఈరోజు మిమ్మల్ని బాధ పెడుతోంది. మీ మగవాళ్ళు అవకాశవాదులండి. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోతే చచ్చినట్టు మనం ఏం చేసినా సహిస్తుందిరా, ఎక్కడికి పోతుందిలే అనుకుంటారు. అదే నేను ఈరోజు ఉద్యోగంలో చేరకుండా ఇంట్లో ఉండి మిమ్మల్ని నిలేస్తే నా ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పో అనేవారు. నాకు ఇల్లు కదిలే ధైర్యం లేదనుకున్నారు కదా, ఉత్తి బెదిరింపులు అనుకున్నారు కదా, కాదని తేలగానే కాళ్ళు బేరానికి దిగారు కదా. జయా, ఎందుకలా చూస్తారు? నే అన్నదానిలో తప్పులేదని మీకు తెలుసు కనుక ఏం మాట్లాడలేకపోతున్నారు. మా ఆడవాళ్ళు మీ మీద ఆధారపడినంతకాలం మీరేం చేసినా సహించాలండి. కానీ స్వశక్తితో కాళ్ళ మీద నిలబెడితే మీ ఆటలు సాగవు. నా ఈ పాఠం మా ఆడవాళ్ళంతా నేర్చుకోవాలి. జయా ప్లీజే, చచ్చిన పామును ఇంకా చంపకు ప్లీజ్. ఇక మీదట ఇలా జరగదని హామీ ఇస్తున్నానే. ఇంటికి వెళ్దాం రా, పిల్లలు ఏడుస్తున్నారు, అమ్మేది అమ్మేది అని. ప్లీజే, నాకు కొంచెం టైం కావాలి ఆలోచించడానికి. మళ్ళీ అంత సులువుగా నేను బోల్తా పడదలుచుకోలేదు. మీ తీపి మాటలకి లొంగిపోయేటంత బలహీనురాలను కాదు. ఇప్పుడు మీరు వెళ్ళండి, రెండు రోజుల్లో నా నిర్ణయం తెలియజేస్తాను. ప్లీజే జయ, ఇంకేం చెప్పద్దు. ఇప్పుడు నేను చెప్పలేదంటే ఈ మగమహారాజులు అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు పట్టుకుంటారని, పెళ్ళం ఇల్లు వదిలిపోతే వచ్చే అవమానం వాళ్ళకు తెలియందే. ఇంట్లో ఉండగా పిచ్చి వేషాలు వేస్తారు. ఆడది తెగించి ఇల్లు వదిలితే కాళ్ళబేరానికి వస్తారు. ఇన్నాళ్ళు ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోబట్టి వాళ్ళ ఆటలు సాగాయి. పాపం ఏడుపు మినహా ఉన్నారే, అంత జి దిగజారిపోయారంటే పాపంట పాపం. ఇంకేం ప్రాణనాథ, అట్లా అనకండి అంటూ నీవే కాళ్ళు పట్టుకో, నోరు మూసుకుని ఉండవే, కాస్త బెట్టు చేసి పిల్లల కోసం వస్తున్నానంటూ వెళ్ళు రేపు. Thanks Padma, నిజంగా నీ సలహా లేకపోతే అలాగా సహిస్తూ పడి ఉండేదాన్ని. నాలో నేను కుమిలిపోతూ ఏడ్చి సాధించి ఏం చెయ్యలేక, అవు అవునే నీలా ఆడవాళ్ళు ఏం చెయ్యలేమని ఊరుకోబట్టే ఇన్నాళ్ళు ఈ మగ మహారాజుల కథలు ఇలా జరిగాయి. తెలివిగా కీలెరిగి వాత పెట్టాలి. దానికి కావాల్సింది ఆర్థిక స్వాతంత్రం. అది ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. నిజంగా ఇప్పుడు thanks, నాకు ఆత్మవిశ్వాసం వచ్చిందే. థ్యాంక్సే పద్మ, thanks.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.